Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అవని మెడలోని తాళిని తీయాలనుకున్న మంత్రగత్తె జలజాక్షికి దిమ్మ తిరిగేలా, మైండ్ బ్లాక్ అయిపోయేలా తన శక్తితో నాగమ్మ తరిమి కొడుతుంది. అవనిని కాపాడుకొని అవని చుట్టూ ఒక రక్షక కవచంలా నించొని జలజాక్షిని తరిమి తరిమి కొడుతుంది నాగమ్మ. అదంతా చూసిన జలజాక్షి భయంతో పారిపోతుంది. నేను ఎన్నో ఎన్నో తంత్ర విద్యలు నేర్చుకున్నాను, కానీ ఇలాంటి ఒక అమ్మాయిని కానీ ఇంత దైవభక్తి ఉన్న ఒక అమ్మాయిని, దైవశక్తి తోడుగా ఉన్న ఒక అమ్మాయిని ఎప్పుడూ చూడలేదు. ఇది నాకు అవమానం. ఖచ్చితంగా నేను ఇంకా ఇంకా శక్తులు నేర్చుకొని అప్పుడు నా పగ తీర్చుకుంటానని చెప్పి అక్కడి నుండి మంత్రగత్తె జలజాక్షి వెళ్ళిపోతుంది. ఇంకప్పుడే సౌండ్స్ రావడంతో అవని నిద్రలేచి చుట్టూ చూస్తుంది. ఎక్కడా ఏమీ కనిపించదు. ఏంటి ఇక్కడ ఏదో పొడి లాంటిది చల్లి ఉంది, అంటే నా రూమ్లోకి ఎవరైనా వచ్చారా అని చెప్పి ఇంకలా అప్పుడే లేచి హాల్లోకి వెళ్ళి చూసేసరికి అక్కడ ఎవరో ఒక ఆవిడ పరిగెడుతున్నట్టు కనబడుతుంది. ఎవరో వచ్చారు, ఎందుకు వచ్చారు, ఎందుకు వెళ్ళిపోతున్నారు అని ఆలోచనలో పడుతుంది అవని. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. వేదవతి హాల్లో కూర్చొని ఉంటే శ్రీకర్ ఇబ్బందిగా వేదవతి దగ్గరికి వస్తారు. నాన్న ఏమైంది అలా ఉన్నావు అని అడుగుతారు వేదవతి. అమ్మా, రాత్రి కరెక్ట్గా టెన్ థర్టీ ఆ టైంలో గుండె అంతా పట్టేసినట్టు అనిపించింది. హార్ట్లో చాలా చాలా పెయిన్ వచ్చింది. కానీ ఒక అరగంట తర్వాత ఆ పెయిన్ అంతా పోయింది. డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అనుకుంటున్నాను అని అంటారు శ్రీకర్. ఒక్కసారిగా వేదవతికి జలక్లా అనిపిస్తుంది. ఎందుకంటే కరెక్ట్గా అదే టైంలోనే కదా ఈ మంత్రగత్తె జలజాక్షి అవని మెడలో ఉన్న తాళిని తీయాలి అని అనుకునేది. సో ఆ విషయాన్ని గుర్తు చేసుకుంటుంది వేదవతి. అంటే అవని మెడలోని తాళిని తీయాలనుకుందికేనా శ్రీకర్కి ఇలా అనిపించింది, తర్వాత నార్మల్ అయిపోయాను అంటున్నాడు అని మనసులో అనుకుంటూ పైకి మాత్రం అదేదో నార్మల్ అయి ఉంటుంది, ఇంత చిన్న విషయానికి హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇంకొకసారి అలా అనిపిస్తే వెళ్ళు శ్రీకర్ అని అంటారు వేదవతి. అప్పుడే కృష్ణబాబు నిహారిక హాల్లోకి వస్తారు. కృష్ణబాబు, అమ్మా మొన్నే ఆస్తుల గురించి అడిగాను కదా, నువ్వేమో ముక్కు పుడక కార్యక్రమం అయిపోయాక పంచుదామని చెప్పావు, మరి ముక్కు పుడక నువ్వు తీసుకొస్తావు అనుకుంటే అన్నీ సర్ది పెట్టుకుని కూర్చున్నా ఏదో ఒక లోపంలాగా ఇదిగో నువ్వు పూజ గదిలోకి వెళ్ళలేకపోతున్నావు, కాబట్టి ఆ ఆస్తులేదో అని అడుగుతాడు కృష్ణబాబు. ఇంకలా ప్రసాదరావు, ఏంటి కృష్ణ నీకు ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలీదా? అయినా ఇప్పుడు శ్రీకర్ పెళ్ళనుకుంటున్నాం కదా, అవని ఎక్కడ ఎలాంటి గొడవ చేసి ఈ జాతరలో ఎక్కడ నేను వేదవతికి అవమానం జరుగుతుందేమో అని ఆలోచిస్తుంటే నువ్వేంటి ఆస్తులంటావు అని అంటారు ప్రసాదరావు. ఏవండి మీరు ఆగండి, ఇప్పుడు కృష్ణ అన్న దానిలో తప్పేముందండి? అయినా ముక్కు పుడక ఆ అమ్మవారు నన్ను లోపలికి రానివ్వటం లేదు, పూజ గదిలో అడుగు పెట్టనివ్వటం లేదు. కాబట్టి ఆస్తులనైనా ఎవరి వాటా వాళ్ళకి ఇచ్చేస్తే ప్రశాంతంగా ఉంటారు. వేదవతి ఇంక నిహారికతో, నిహారిక నేను ఒక మంచి ముహూర్తం చూసి ఆస్తులు మీ పేరుపై ట్రాన్స్ఫర్ చేస్తాను అని అంటారు. అత్తయ్య గారు మీతో ఒక విషయం చెప్పాలి అని చెప్పి ఇంకా వెంటనే తీసుకువెళ్తుందనమాట అలా పక్కకి వేదవతిని తనైతే. ఇంకా నిహారిక తీసుకువెళ్ళి, అత్తయ్య గారు అది కాదు అత్తయ్య గారు, ఇప్పుడు ఆస్తులు పంచుదామన్నప్పుడు శ్రీకర్ ఏమన్నాడు? నాకు వచ్చే వాటాని నా భార్య అవనికి, కూతురు అక్షయకి రాసివ్వండి అని అడిగాడు. కాబట్టి రేపు పొద్దున్న ఈ ఆస్తి కోసం అవని పోరాడితే అప్పుడు తప్పు తనే చేసింది, ఆ ఆస్తి తనకే వస్తుంది, అవసరమంటారా అని అంటుంది నిహారిక. నువ్వు చెప్పింది నిజమేనమ్మా, ఆస్తి తనకెలా వెళ్ళనిస్తాను? తప్పు చేసి ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోయింది, అలాంటి దానికి ఆస్తితో సంబంధం ఏంటి? ఇప్పుడే ఇప్పుడే వెళ్దాం రా అని చెప్పి డాక్యుమెంట్స్ తీసుకొని వేదవతి అవని వాళ్ళ ఇంటికి రీచ్ అవుతుంది. అవని తనకి జరిగిందంతా నరసింహ సుజాతతో చెప్తుంది. ఏంటి, ఎవరో ఇంటికి వచ్చారా? అయితే ఖచ్చితంగా అది ఎవరో తెలుసుకోవాల్సిందే, అయినా మన ఇంట్లో దొంగతనం చేయడానికి కూడా ఎవరు వస్తారు అని చెప్పి ఆలోచిస్తుంటే వేదవతిని చూసి సుజాత, ఏంటి మీరు మా ఇంటికి వచ్చారు అని అడుగుతుంది. నేను నీకోసం రాలేదు, అవని కోసం వచ్చాను. హేయ్ అవని, ఇదిగో ఈ పేపర్స్ పై సైన్ చెయ్యి అని అంటారు. ఏం పేపర్స్ ఇవి అని అడుగుతుంది అవని. ఏ నీకు చదవచ్చు కదా, చదువుకొని సైన్ చెయ్యి అని అంటుంది. ఇంకా పొగరగా అలా అనేసరికి పాపం అవని పేపర్స్ తీసుకొని చదువుతూ ఉంటుంది. ఇంకప్పుడే నరసింహ, అయినా మా ఇంటికి దొంగతనానికి ఎవరొచ్చారో తెలుసుకోవాలి, అప్పుడు వాళ్ళకి నా చేతుల్లో ఉంటుంది అని అంటాడు నరసింహ. ఒక్కసారిగా ఒకరి మొహం ఒకరు చూసుకుంటారనమాట. అలా ఇంకా నిహారిక అండ్ వేదవతి అప్పుడే కరెక్ట్గా అదంతా చదువుతుంది అవని. ఏముంది అవని అని అడుగుతారు సుజాత. అక్క, వీళ్ళ ఆస్తికి నాకు ఎలాంటి సంబంధం లేదని, రేపు ఆస్తి పంపకాలు జరిగినప్పుడు భార్యగా నేను ఆస్తిలో ఎలాంటి హక్కులు వాటాలు అడగకూడదని ఇందులో రాసుందక్క అని అంటారు. ఏమనుకుంటున్నారు మీరు మా చెల్లి గురించి? ఆస్తికి ఆశపడిపోయి ఇదిగో ఈ నిహారికలాగా మీ కొంగున చేరి రోజు మీకు భజన చేసే బృందం అనుకుంటున్నారా? మా చెల్లెలు తన క్యారెక్టర్తో పోలిస్తే మీ దగ్గర ఉన్న ఆస్తి తన కాలి గోటికి కూడా సరిపోదు అని అంటుంది సుజాత. హో అవునా, అయితే ఇంకేంటి ఆలస్యం, ఇవ్వమని చెప్పు, ఆస్తికి ఎలాంటి సంబంధం లేదని డాక్యుమెంట్స్ పై రాసివ్వమని చెప్పు అని అంటుంది నిహారిక. నువ్వు చెప్పకపోయినా మా చెల్లెలు అదే చేస్తుంది. అవని ఇంకా ఏం ఆలోచిస్తున్నావు, ఆ సంతకం చేసేసే అని అంటారు. చేస్తానక్క, కానీ వీళ్ళకు ఒక విషయం చెప్పాలి. చూడండి వేదవతి గారు, మీరు నేను ఎప్పుడైతే మీ ఇంట్లో కోడలిగా అడుగు పెట్టానో కొన్ని రోజులు బాగానే ఉన్నా తర్వాత నుండి మీకు నేను ఎప్పుడూ నచ్చేదాన్నే కాదు. అలాంటప్పుడు ఇన్ని రోజులు నేను తప్పు చేశానని మీరు నమ్మినా నా క్యారెక్టర్పై మీకు నమ్మకం ఉందనుకున్నాను. కానీ ఎప్పుడైతే ఈ డాక్యుమెంట్స్ని ఇంటికి తీసుకువచ్చి మీరు నేను ఒక డబ్బు మనిషిలాగా జమ వేశారో అప్పుడే ఇంకా ఇంకా మీ కుటుంబం అంటే నాకు అసహ్యం వేసింది. చూడండి, ఈ డబ్బులు కాదు కదా, మీ ఆస్తిలో చిల్లి గవ్వ కూడా నాకు అక్కర్లేదు, తీసుకోండి అని చెప్పి సైన్ చేసేసి అలా ఇంకా వేదవతికి ఇచ్చేస్తుందన్నమాట అవని. ఇంకా పేపర్స్ తీసుకొని వెళ్ళిపోతారు అవని అండ్ నిహారిక. నిహారిక మనసులో అమ్మయ్యా సైన్ చేసేసింది, ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది, లేకపోతే ఈ అవనికి ఆస్తి వెళ్ళిపోవడం ఏంటి అని చెప్పి ఇంకా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది నిహారిక. ఇంకా ఆ ఆస్తి డాక్యుమెంట్స్ని తీసుకొని ఇంటికి రీచ్ అవుతారు వేదవతి అండ్ నిహారిక. ఇంకొక రెండు రోజుల్లో జాతర ఉందమ్మా, జాతర నుండి తిరిగి రాగానే ఆస్తి పంపకాలు చేసేస్తాను, ఇదిగో ఇవి తీసుకువెళ్ళి జాగ్రత్తగా దాచిపెట్టు అని చెప్పి ఆ ఆస్తి పేపర్లని దాచిపెట్టమని చెప్తుందనమాట. అలా ఇంకా వేదవతి నిహారిక అప్పుడే వేదవతితో, అత్తయ్య గారు మీకు ఒక విషయం చెప్పాలి, ఒకసారి పేపర్స్ చూడండి, ఇక్కడ ఆ ఆస్తి గురించి సంబంధించిన డాక్యుమెంట్సే ఉన్నాయి, కానీ దీనికి కొంచెం రెండు మూడు పేజెస్ కింద విడాకుల పేపర్లున్నాయి, విడాకుల నోటీసులున్నాయి. ఇప్పుడు అవని తాను శ్రీకర్కి విడాకులు ఇస్తున్నట్టు సంతకం పెట్టేసింది, కావాలంటే చూడండి అని అంటారు. ఒక్కసారిగా వేదవతి అది చూసి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇదంతా ఎప్పుడు చేసావు నిహారిక అని అడుగుతారు. అయ్యో అత్తయ్య గారు, ఇలాంటి తెలివితేటలు లేకపోతే మరి ఎలా అండి, అందుకే నేనే తెలివిగా ఇలా చేశాను. రేపు ఆ తాళి తీయను అని అవని మొండికేసి కూర్చున్నా అఫీషియల్గా విడాకులైపోయాయి కాబట్టి ఎలా అయినా ఖచ్చితంగా తాళి తీయాల్సిందే అని కోర్టు వాళ్ళే చెప్తారు. మీరు ఏదో ఒక మాయ చేసి శ్రీకర్తో కూడా సంతకం పెట్టించేయండి, అప్పుడు శ్రీకర్ రెండవ పెళ్లికి లైన్ క్లియర్ అయిపోతుంది అని చెప్పి ఇంకా చేతిలో ఉన్న డాక్యుమెంట్స్ పొరపాటున కింద పడిపోతాయి. ఇంకా అలా చూస్తూ ఉంటారు వేదవతి అండ్ నిహారిక. అప్పుడే నిహారిక కిందకి వంగి ఆ పేపర్స్ని తీసుకోవాలనుకుంటే అక్కడికి నాగమ్మ వచ్చి బుసలు కొడుతూ ఉంటుంది. ఒక్కసారిగా వేదవతి అండ్ నిహారిక షాక్ అయిపోతారు. ఇంకలా తన నిప్పులని కక్కుతూ ఆ పేపర్లని ఆవిరైపోయేలా చేసేస్తుంది నాగమ్మ. చేసేసి నిహారికకి బుస కొట్టి అక్కడి నుండి వెళ్ళిపోతుంది నాగమ్మ. వేదవతి ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది. నాగమ్మ అని పిలుస్తున్నా ఇంకా వెళ్ళిపోతుందన్నమాట అక్కడి నుండి. అలా నాగమ్మ వేదవతి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. నిహారిక అయ్యో బంగారం లాంటి అవకాశం, ఈ నాగమ్మ ఎప్పుడు అదిగో ఆ అవని వాళ్ళకి సపోర్ట్గా ఉంటుంది అని చెప్పి ఇంకా అలా కుళ్ళుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతే వేదవతి మాత్రం రూమ్లోకి వచ్చి ఆలోచించుకుంటుంది. ఏంటిది, ఆ మంత్రగత్తెని కూడా తరిమి తరిమి కొట్టింది, ఇప్పుడు విడాకుల పేపర్స్పై దొంగతనంగా సంతకం చేయించుకున్నా సరే వాటిని కాల్చేసింది. నాగమ్మ అవనికి ఎందుకు ఎందుకంత అండగా నిలబడుతుంది? నాగమ్మ తప్పు చేసింది కదా, నాగమ్మ కాదు, అవని తప్పు చేసింది కదా, మరి అలాంటప్పుడు తప్పు చేసిన అవని వైపు నాగమ్మ ఎందుకని నిలబడుతుంది? ఏ తప్పు చేయని నా వైపు నాగమ్మ ఎందుకు నిలబడటం లేదు? అది మాత్రమే కాదు, నన్ను కనీసం పూజ గదిలోకి అడుగు కూడా పెట్టనివ్వటం లేదు అమ్మవారు. నేనేం పాపం చేశాను అని వేదవతి ఆలోచించుకుంటుంటే అప్పుడే కరెక్ట్గా వస్తుంది అక్కడికి అర్చన. పాపం మీరు చేసే బుద్ధిలో లేదు పెద్దావిడ, మీరు కోరుకునే మీరు వినే చెవిలలో ఉంది అని అంటుంది అర్చన. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. అలా ఇంకా వేదవతి నేను మనసులో అనుకున్నది అని అంటారు. ఏంటి మీ మనసులో అనుకున్న మాట నాకు ఎలా తెలిసింది అని అనుకుంటున్నారా? నేను గుడిలో పెరిగాను కదా, ఎదుటి వాళ్ళ మొహం ఎక్స్ప్రెషన్ బట్టి ఏ మనసులో అనుకుంటున్నారో నేను చెప్పేయగలను. మీ విషయంలో కూడా అదే జరిగింది. మీరు మీరు అవని గారి విషయంలో బాధపడుతున్నారని నాకు అర్థమైంది. మీ మనసుకి వచ్చిన అనుమానం నిజంగా నిజమండి. ఎందుకంటే ఒక్కసారి ఆలోచించండి, నిజంగా అవని గారు తప్పు చేసుంటే అమ్మవారి గుడిలోకి ఎందుకు వెళ్ళగలుగుతుంది? పూజ గదిలోకి వెళ్ళి దీపం ఎందుకు పెట్టగలుగుతుంది? నాగమ్మ తనకి తోడుగా ఎందుకు ఉండగలుగుతుంది? ధైర్యంగా ఎలా కాళ్ళపై నిలబడగలుగుతుంది? ఇవన్నీ జరుగుతున్నాయంటే ఎక్కడో మీరే పొరపాటు చేసినట్టు కదా. అలా అని తప్పంతా మీదే అని అనటం లేదు. చెడు సావాసాలకి లోనైతే మనిషి నాశనం అవుతాడనడానికి మీరు ఉదాహరణకి దగ్గరగా ఉన్నారు. కాబట్టి ఆ అమ్మవారే నాతో చెప్పిస్తుందనుకోండి. మీ మనసుని మార్చుకోండి, నిజం అబద్ధం తేడా తెలుసుకోండి, నిజాయితీకి అహంకారానికి మధ్య ఉన్న తేడాని తెలుసుకోండి పెద్దావిడ, తెలుసుకోండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అర్చన. ఇంకా వేదవతి, ఏంటి నాకేంటో చాలా గిల్టీగా అనిపిస్తుంది, ఎలా అయినా ఒకసారి డాక్టర్ని కలవాలి, కలిసి అసలు ఆ డిఎన్ఏ టెస్ట్ కరెక్ట్గా వచ్చిందా లేదా, లేకపోతే ఇంకా వేరే చోట ఎక్కడైనా ఆ టెస్ట్ చేయించనా అని అడుగుతాను. ఎందుకంటే నాకివ్వని ఛాన్స్ అవనికి అమ్మవారు ఇస్తుందంటేనే నాకు ఆశ్చర్యంగా ఉంది అని ఒక డెసిషన్ తీసుకుంటుంది వేదవతి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. శ్రీకర్ ఆఫీస్కి బయలుదేరతారు. అప్పుడే కరెక్ట్గా వేదవతి, శ్రీకర్ ఒక్క నిమిషం, నేను హాస్పిటల్కి వెళ్ళాలి, నన్ను డ్రాప్ చేసి వెళ్ళిపోనన్నా అని అంటారు వేదవతి. ఓకే మరా అని చెప్పి ఇంకలా వేదవతిని తీసుకువెళ్తాడనమాట శ్రీకర్. ఇదంతా చూస్తూ హ్యాపీగా ఫీల్ అవుతుంది అక్షయ. అమ్మయ్యా, నాన్నమ్మ నా మాటలు నమ్మింది, నా మాటలు చెవికెక్కించుకుంది, అందుకే హాస్పిటల్కి బయలుదేరుతుంది, నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి ఇంకా హ్యాపీగా అక్కడి నుండి వెళ్ళిపోతుందనమాట అర్చన. ఇది ఇలా ఉండగా అవని ఇంకా జాబ్ ట్రయల్స్ కోసం అలా వెళ్తూ అన్ని పనులు చేస్తూ లైక్ రెజ్యూమ్స్ అన్నిటిని ఇస్తూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా ఇటువైపు సత్య తన దగ్గర ఉన్న తాళిని చూసుకుంటూ తన్ని తనే మొహాన్ని అద్దంలో చూసుకుంటూ, సత్య ఒకప్పుడు నువ్వు ఇది కాదు, కానీ ఇప్పుడు ఎందుకింత రాక్షసంగా మారిపోయావని అమ్మ నన్ను అడుగుతుంది. నేను ఇంత స్వార్థపరున్నా అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ శ్రీకర్కి రెండవ పెళ్లి జరుగుతుంది అంటేనే అవని తట్టుకోలేకపోతుంది, విలవిలలాడిపోతుంది. అలాంటప్పుడు నేను ఇంకా ఇంకా అవనిని కోరుకోవడం కరెక్టా? అవనిని నా సొంతం చేసుకోవాలనుకోవడం ఎంతవరకు కరెక్టు? నిన్న అవని మాటలతోనే నాకు అర్థమైంది, అవని ఎంతో గాఢంగా నమ్మకంగా శ్రీకర్ని ప్రేమిస్తుంది. కానీ శ్రీకర్ మాత్రం అవనిని ప్రేమించటం లేదు. నిజంగా అవని చాలా మంచిది, కానీ ఆ మంచితనాన్ని శ్రీకర్ అర్థం చేసుకోలేకపోతున్నాడు. ఎలా అయినా నేనే అవనిని పెళ్లి చేసుకుంటానని ఇవాళ ఇండైరెక్ట్గా చెప్పేస్తాను అని చెప్పి ఇంకలా సత్య అయితే హ్యాపీగా రెడీ అవుతూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా వేదవతి హాస్పిటల్కి రీచ్ అవుతుంది. ఇంకా హాస్పిటల్కి రీచ్ అయ్యి డాక్టర్ దగ్గరికి వెళ్తుంది వేదవతి. డాక్టర్ నమస్తే అని అంటారు. నమస్కారం వేదవతి గారు, నేనే మీకు కాల్ చేయాలనుకున్నాను, ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు అని అడుగుతారు డాక్టర్. అంతా బాగానే ఉన్నారు డాక్టర్, కాకపోతే నాకు ఒక చిన్న హెల్ప్ కావాలి అని వేదవతి మాట్లాడుతుంటే ఎవరైతే సత్య కొనేస్తాడో ఒక డాక్టర్, లేడీ డాక్టర్ ఉంటారు కదా, తనకి డబ్బులు ఇస్తారు. ఆ లేడీ డాక్టర్ వేదవతి డాక్టర్తో మాట్లాడడం విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా వెంటనే పక్కకి వచ్చి సత్యకి కాల్ చేస్తుంది. హలో సత్య, నీకు ఎలాంటి ప్రాబ్లం రాదు అని నువ్వు నాకు చెప్పావు, అందుకే నేను నమ్మకంగా వాటిని చేసేసాను, మేనేజ్ చేసేసాను. కానీ ఇప్పుడు నాకు చాలా భయంగా ఉంది, ఎందుకంటే వేదవతి గారు ఇప్పుడు ఇంటికి వచ్చారు, హాస్పిటల్కి వచ్చారు. హాస్పిటల్కి వచ్చి ఏదో హెల్ప్ కావాలి అని డాక్టర్ని అడుగుతున్నారు. ఒకవేళ ఈ డిఎన్ఏ రిపోర్ట్ల గురించే తను తెలిసేటట్టయితే ఖచ్చితంగా నేను బయటపడిపోతాను, నాకేం చేయాలో అర్థం కావట్లేదు అని అంటారు డాక్టర్. చూడండి, నేను మిమ్మల్ని వచ్చి కలుస్తాను, మీరేమీ కంగారు పడద్దు, నేను చెప్పిన ప్లేస్కి రండి అని చెప్పి సత్య ఆ డాక్టర్ని ఒక ప్లేస్కి రమ్మని చెప్తారు. అప్పుడే కరెక్ట్గా వేదవతి, నాకెందుకో రిజల్ట్పై డౌట్గా ఉంది, అందుకే ఇంకొకసారి డిఎన్ఏ టెస్ట్ని చేయించాలి అనుకుంటున్నాను అని అంటారు. ఇదేంటి, రిజల్ట్ పాజిటివ్ వచ్చింది కదా, అయినా ఇంకొకసారి చేయించాలి అని అనుకుంటున్నారు అంటే ఈవిడ పాజిటివ్ వస్తే నమ్మటం లేదా ఏమో, నా ధర్మం నేను చేస్తాను అని మనసులో అనుకుంటూ డాక్టర్, ఓకే మేడం, మీరు ఎన్నిసార్లైనా చేయించండి, కాకపోతే ఇదంతా నేను చేస్తుంది మీరు మా ఊరి పెద్ద మనిషి అని, మీ దయ వల్లే నేను ఈ హాస్పిటల్కి వచ్చానని, సో రేపే రేపే బ్లడ్ టెస్ట్ చేద్దామని చెప్పి ఇంకా మాట్లాడతారనమాట డాక్టర్. అప్పుడే కరెక్ట్గా సత్య ఆ డాక్టర్ లేడీ డాక్టర్ని కలుస్తాడు. చూడండి, మీరు టెన్షన్ పడితే అక్కడ జరిగేది ఏమీ ఉండదు. ఒకవేళ వాళ్ళు నిజంగా డిఎన్ఏ రిపోర్ట్స్ని చెక్ చేయాలని వచ్చినా, మళ్ళీ కొత్తవి తీసుకోవాలని వచ్చినా మీరే వాటిని మ్యానిపులేట్ చేయాలి. మీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను. అవని డిఎన్ఏ రిపోర్ట్స్ శ్రీకర్ సత్ శ్రీకర్ అక్షయ తండ్రి కూతుర్లు కాదని, శ్రీకర్ అక్షయ డిఎన్ఏ మ్యాచ్ అవ్వలేదని మీరు ఖచ్చితంగా రిపోర్ట్ ఇవ్వాలి అని చెప్పి ఇంకా సత్య మాట్లాడుతుంటే అప్పుడే అటుగా వెళ్తున్న అవని సత్య మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది.
అంటే డిఎన్ఏ రిపోర్ట్లని మార్చింది సత్యానా అని చెప్పి ఇంకా వెంటనే సత్య దగ్గరికి వెళ్ళి సత్య చెంప పగల కొడుతుంది అవని. ఒక్కసారిగా సత్య షాక్ అయిపోతాడు. అవని అని అంటారు. నోర్ముయ్ నోర్ముయ్, ఇన్ని రోజులు నువ్వు నా ఫ్రెండ్ అని ఎంతో గొప్పగా ఫీల్ అయ్యాను. ఎల్లప్పుడూ నాకు తోడుగా ఉంటానంటే ఒక మంచి స్నేహితుడిగా అభయం ఇస్తున్నావు అనుకున్నాను. కానీ ఇంత స్వార్థమా? ఇంత స్వార్థంగా బిహేవ్ చేస్తావా? ఎందుకు సత్య, ఎందుకు? నీ లాభం ఏంటి? మాకు విడాకులు వస్తే, మాకు మేము దూరంగా ఉంటే నీ లాభం ఏంటి? నాకు ఆ బావకి మధ్యలో చాలా పెద్ద గోడని కట్టేయడానికి నువ్వు కారణమయ్యావు, ఎందుకు అని గట్టిగా అడుగుతుంది అవని. ఎందుకంటే నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని అంటాడు సత్య. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అవని. ఇంకా అలా చూస్తూ ఉంటుందన్నమాట అవని. అప్పుడే ఇదంతా దూరం నుండి గమనిస్తూ ఉంటారు వేదవతి. ఏయ్, ఇంకొకసారి నీ నోటితో ఆ మాట అన్నావనుకో చంపేస్తాను. ఏమనుకుంటున్నావు నా గురించి? నేను నిన్ను పెళ్లి చేసుకోవడమా? ఒక్కసారి నా మెళ్ళో నా శ్రీకర్ బావ కట్టిన తాళి ఉండగా నేను ఎలా పెళ్లి చేసుకుంటాను? ఎందుకు పెళ్లి చేసుకుంటాను? అయినా నిన్ను ఒక మంచి స్నేహితుడిగానే చూశాను, కానీ నీ మనసులో ఇంత దురుద్దేశాలు ఉన్నాయని నేను అస్సలు అనుకోలేదు. చూడు సత్య, ఇంకొకసారి నా జోలికి కానీ నా జీవితం జోలికి కానీ రావాలని చూస్తే మర్యాదగా ఉండదు అని ఇంకలా సత్య కాలర్ పట్టుకొని ఇంకా వేదవతి వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తూ ఉంటుంది అవని. అప్పుడే అక్కడికి వచ్చిన వేదవతి ఇదంతా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇంకలా హక్ చేసుకుంటుందన్నమాట అవనిని. సత్య కాలర్ పట్టుకొని ఇంకా హాల్లో అందరి ముందు విసిరేస్తుందన్నమాట అవని. ఇంకా అలా సత్య అందరి ముందు నించొని చూస్తాడు. వేదవతి చూస్తూ ఉంటుంది. ఏంటి వీని మా ఇంటికి తీసుకొచ్చావు అని అడుగుతాడు కృష్ణబాబు. మీరందరూ కాసేపు సైలెంట్గా ఉండండి వేదవతి గారు అని గట్టిగా పిలుస్తుంది. అలా ఇంకా పాపం తనైతే ఇంకా పిలిచేసరికి వేదవతి అప్పుడే బయటకు వస్తుంది. వేదవతి గారు అసలు డిఎన్ఏ రిపోర్ట్స్ అని అంటుంది. వద్దు, అర్థమైంది నాకు, అంతా అర్థమైంది, నేను అంతా విన్నాను. ఇదిగో ఈ సత్య కావాలని డిఎన్ఏ రిపోర్ట్స్ని మార్చి మన కుటుంబాన్ని నిన్ను దూరం చెయ్యాలని, ముక్కలు చెయ్యాలని ప్రయత్నిస్తున్నాడు. నాకు అర్థమైంది. చూడు, ఇంకొకసారి నా కోడలి జోలికి వస్తే బాగోదు అని వేదవతి గట్టిగా చెప్తుంది సత్యకి. ఇంకా వెంటనే వేదవతి అవనిని హక్ చేసుకొని, నన్ను క్షమించు అవని, నేను నిన్ను అపార్థం చేసుకున్నాను. డిఎన్ఏ రిపోర్ట్ల విషయంలో తప్పు జరిగింది, నువ్వు తప్పు చేశావని గుడ్డిగా నమ్మేశాను. కానీ దాని వెనక ఇంత కుట్ర జరిగిందని నాకు తెలీదు, నన్ను క్షమించు అని చెప్పి ఇంకా చేతులు పట్టుకొని అడుగుతుంది. మీరు నన్ను క్షమించమని అడగకూడదు, నాకు మీరు మారడమే కావాలి అని అంటారు. నేను మారకుండా ఎలా ఉంటాను? ఇప్పుడు నువ్వే నా కోడలివి, ఆ ముక్కు పుడకని మనమే తీసుకువెళ్ళి జాతరలో ఇవ్వాలి అని చెప్పి ఇంకా హ్యాపీగా మాట్లాడుతూ ఉంటుంది. అదంతా చూస్తూ నిహారిక కృష్ణబాబు మాత్రం కుళ్ళుకుంటూ ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.